నా పేరు సైమన్. అన్యుల కుటుంబం నుంచి రక్షించబడ్డానికి దేవుడు కృప చూపించాడు. ఈరోజు ముఖ్యంగా నేను చెప్పదలిచినది ఏంటంటే అమ్మగారి యొక్క పరలోకము నరకము యొక్క సాక్ష్యము అనేది ఎలాగా ఈ స్థలంలో నేను ఎలాగ రాగలిగాను అనేది తెలియజేస్తాను. మొట్టమొదటిగా నేను చదువుకున్నటువంటి రోజుల్లో నేను ఒక కొలంబియా దేశానికి సంబంధించినటువంటి 7 యవనస్తులు మొట్టమొదటిసారిగా నరకానికి పిక్నిక్ అనేటువంటి బుక్ రిలీజ్ చేశారు. నేను చదువుకుంటున్నప్పుడు ఆ బుక్ చదివాను. పరలోకము నరకం అనేది మొట్టమొదటిసారిగా నేను ఆ బుక్ ద్వారా తెలుసుకోవడం జరిగింది. అప్పుడు అక్కడ పరిచర్యలో నేను సహాయం చేస్తూ ఉన్నాను. ఎస్పెషల్లీ బుక్ స్టాల్ పరిచర్యలో ఉంటా ఉన్నాను. ఆ బుక్ స్టాల్ పరిచర్య ద్వారా ఆ బుక్ తీసుకొని అనేక మందికి విక్రయించడానికి దేవుడు సహాయం చేశారు. ఆ తర్వాత నా చదువు అయిపోయింది. నేను మరలా హైదరాబాద్ రావడం జరిగింది. హైదరాబాద్కి వచ్చిన తర్వాత 2012వ సంవత్సరంలో దక్షిణ అమెరికాకు చెందినటువంటి ఏంజలికా జాంబ్రోనా అనేటువంటి ఒక యవనస్తురాల్ని దేవుడు పరలోకానికి తీసుకువెళ్ళాడు. ఆ పరలోక దర్శనాలు ఆ పరలోకానికి ఆమెను డైరెక్ట్గా తీసుకెళ్ళడం జరిగింది. ఆ యొక్క వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేశారు 2012వ సంవత్సరంలో. నేను యూట్యూబ్ చూస్తూ ఉండగా అనేక సాక్ష్యాలు చూస్తూ ఉండేవాడిని. అప్పుడు అనేక సాక్ష్యాలు అనేక మందికి పంచుతూ ఉండేవాళ్ళం. దేవుడు నాకు ఇచ్చినటువంటి ప్రేరేపణ ఏంటంటే, నేను అన్యుల నుంచి రక్షించబడినాను కాబట్టి అనేక మందికి అన్యులైనటువంటి వారికి దేవుని గురించి తెలియాలి అనేటువంటి ఒక సంకల్పంతో సాక్ష్యాలు గ్యాదర్ చేస్తూ ఉండి వాటిని అనేక మందికి పంచుతూ ఉండేవాళ్ళం. దేవుడు అటు రీతి దర్శనం ఇచ్చాడు. అనేక మందికి సాక్ష్యాల ద్వారా నేను బలపరుస్తానని దేవుడు తెలియజేశాడు. ఆ తర్వాత అలాగా చూస్తూ ఉండగా ఈ యొక్క ఏంజలికా జాంబ్రాన్ అనేటువంటి యవనస్తురాలి సాక్ష్యము 24 గంటలు ఆమె మరణించినది. దేవుడు ఆమెకు తెలియజేశాడు, నీకు గొప్ప సంగతులు నేను తెలియజేస్తానని చెప్పినట్లుగా ఆమెని పరలోకము నరకము రెండు ప్రదేశాలకు తీసుకువెళ్ళాడు. అది కేవలం ఇంగ్లీష్లో మాత్రమే ఉన్నది. అది చూసినప్పుడు నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. అప్పుడు నాకు బలంగా ప్రేరేపణ వచ్చినది ఏంటంటే, ఇది ఇంగ్లీష్లో ఉంది, దీన్ని తెలుగులోనికి మార్చడం ద్వారా, ట్రాన్స్లేట్ చేయడం ద్వారా అనేకులు కూడా తెలుసుకుంటారు అనేటువంటి ఆలోచన కలిగి, ప్రేరేపణ కలిగి దాన్ని ఇంగ్లీష్లో నుంచి తెలుగులోనికి ట్రాన్స్లేట్ చేశాం. నేను నా యొక్క ఫ్రెండ్ ద్వారా, నా స్నేహితులు ఇద్దరం కలిసి తెలుగులోనికి ట్రాన్స్లేట్ చేసి ఒక బుక్ మీద రాయడం జరిగింది. అది నేను మా సేవకులకు తీసుకుని వెళ్ళి, ఈ సాక్ష్యం ఎంతో అద్భుతంగా ఉంది, మీరు చదివే అనేకులకు చదివించండి అని చెప్పేసి నేను ఇవ్వడం జరిగింది. మా సేవకులు అనేక స్థలాల్లో ఆయా వాళ్ళు వెళ్ళిన దగ్గర అది జిరాక్స్ తీసి, అది మేము హ్యాండ్ రైటింగ్ రాసాము, చేత్తో రాసాము, టైప్ కూడా చేయలేదు. అది అనేక మందికి ఇవ్వడం ద్వారా చాలామంది మరి దేవుణ్ణి పరలోకము నరకం గురించి తెలుసుకోగలిగారు. అయితే నాకు అప్పుడు ఒక ఆలోచన వచ్చింది, ఇదేమిటి తెలుగు, ఇది అంతా ఇంగ్లీష్లో ఉంది, దాన్ని తెలుగులోకి మార్చాలి. తర్వాత మరి చదువులేనటువంటి వారు చదువుకోవాలి, మరి చదువులేనటువంటి వారు తెలుసుకోవాలి అంటే వారు చదవలేరు.
కాబట్టి వారికి ఎలాగా వీడియోల ద్వారా అయితే వారికి తెలియవచ్చు, మనం ఈజీగా వారికి ఇది తెలియజేయగలుగుతాము అనేటువంటి ఆలోచన వస్తూ ఉండేది. నేను అప్పుడు ప్రార్థన చేశాను, తెలుగులో ఉంటే బాగుండును కదా అని నా మనసులో అనుకుంటా ఉండేవాడిని. తెలుగులో ఎవరైనా సాక్ష్యం ఉంటే బాగుండును కదా, పరలోకం గురించి నరకం గురించి తెలుగులో సాక్ష్యం ఉంటే బాగుండును కదా. ముఖ్యంగా మా యొక్క గ్రామంలో, మా యొక్క సంఘంలో వారికి మరి అనేక మంది చదువులేనటువంటి వారుగా ఉన్నారు. కాబట్టి వారికి ఎలాగైనా దేవుని గురించి తెలియాలి, ముఖ్యంగా పరలోకం నరకం ఈ విధంగా ఉన్నది అని తెలియాలి అని నేను తలంచాను. ఈ యొక్క లాక్డౌన్ టైంలో ఏం జరిగిందంటే, యూట్యూబ్ చూస్తూ ఉండగా మరి అమ్మగారి యొక్క వీడియోస్, నేను చూసిన పరలోకం నరకం అనేది వీడియోస్ దేవుడు నన్ను చూడడానికి సహాయం చేశారు. చూసిన వెంటనే ఆ యొక్క ఫోన్ నెంబర్ తీసుకొని వెంటనే కాల్ చేశాను. మొదటి భాగము నేను చూసిన పరలోకము మొదటి భాగము, రెండవ భాగము, ఈ రెండు బుక్స్ కూడా తీసుకొని చదవడం జరిగింది. అది చదువుతున్నప్పుడు నేను చాలా సంతోషించాను. ఎన్నో విషయాలు, ఎన్నో మర్మాలు, ముఖ్యంగా మరి మనం పరలోకంలో మన యొక్క గృహం ఎలాగ కట్టబడుతుంది అనేది ఆ విధంగా స్టార్ట్ చేసి మరి అమ్మగారి యొక్క సాక్ష్యము, వారి యొక్క కుమారుడు, చిన్న కుమారుడు ద్వారా ఎలాగ తెలుసుకున్నారు అనేది చదువుతున్నప్పుడు నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. దేవుడు ఎలాగా మరి ఎన్నికలైనటువంటి స్థితిలో నుంచి మరి అనేక మందికి పరలోకం గురించి నరకం గురించి తెలియజేయడం అనేది చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. తర్వాత పాత నిబంధనల నుండి భక్తులందరినీ మరి దేవుడు అమ్మగారిని తీసుకుని వెళ్ళి తన యొక్క ఆత్మ ద్వారా కలవడానికి దేవుడు ఎంత కృప చూపించాడు. మన యొక్క క్రియలను ఎలాగ దేవుడు త్రాసులో పెట్టి చూస్తాడో అనేది కూడా చూసినప్పుడు నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. తర్వాత ఎంతోమంది భక్తులు మరి ఆ వీడియోస్లో కూడా అమ్మగారు తెలియజేయడం జరిగింది. మరి హన్నా, ఎస్తేర్ రాణి, తర్వాత ఏలియా యొక్క దేహం ఎలాగ పరలోకంలో భద్రపరచబడి ఉన్నది, అది నేను ఎక్కడ కూడా వినలేదు. మొట్టమొదటిసారిగా అది చదివినప్పుడు నేను చాలా ఆశ్చర్యానికి గురయ్యాను. ఏలియా మరి ఇక్కడ మరణించలేదు, మరణం చూడకుండా పరలోకాన్ని కొనిపోబడాడు. కానీ ఆయన యొక్క దేహము పరలోకంలో భద్రపరచబడి ఉన్నది అనేది మరణము మొట్టమొదటిసారిగా అమ్మగారి ద్వారా నేను తెలుసుకోవడం జరిగింది. ఇంకా ఎన్నో మర్మాలు నేను సాధు సుందర్ సింగ్ గారి బుక్ చదువుతున్నప్పుడు మరి సాధు సుందర్ సింగ్ గారు డైరెక్ట్గా కైలాస మహర్షి గారిని కలిశారు. అక్కడ హిమాలయ పర్వతాల్లో ఆయన వెళ్ళినప్పుడు ముఖముగ్గా కైలాస మహర్షి గారిని కలిశారని ఆ బుక్లో రాయబడి ఉంటుంది. మరి అమ్మగారి ఆత్మను కూడా దేవుడు మరి కైలాస మహర్షి గారిని దర్శించడానికి సహాయం చేశారు. నేను చాలా ఆశ్చర్యం. ఇంకా అనేక విషయాలు కూడా దేవుడు తెలియజేశారని ఆ యొక్క వీడియో ద్వారా నేను చూశాను. ఈ విధంగా మరి దేవుడు నా యొక్క ఆశను తెలుగులో, ముఖ్యంగా అచ్చ తెలుగులో వీడియోస్ ఉండాలి అని నేను ఆశపడినట్లుగా దేవుడు మరి అమ్మగారి ద్వారా ఆ యొక్క ఆశను, నా యొక్క ఆశను నెరవేర్చారు. ఈ యొక్క వీడియోస్ని తీసుకుని వెళ్ళి నేను మా యొక్క గృహం, మా యొక్క స్వగ్రామంలో, మా యొక్క సంఘమందు వారికి చూపించడం జరిగింది. వారు చూసినప్పుడు మరి అనేక మంది, కొంతమంది మరి మార్పు నొందారు. ముఖ్యంగా సీరియల్స్ ద్వారా, టీవీల ద్వారా అనేక మంది సమయాన్ని వ్యర్థం చేసుకున్నటువంటి వారు ఈ వీడియోస్ చూడడం ద్వారా మరి మార్పు నొందడం జరిగింది. మరి సమయం ఇచ్చినటువంటి అమ్మగారికి, దేవునికి వందనాలు తెలియజేస్తూ ఉన్నాను.
తెలుగులో తర్జుమా చేసిన విధానాలు ఉండాలని ఎంతో ఆశతో చెక్ చేసినప్పుడు మరి మమ్మీ గారి వీడియోస్ కనపడటం, ఆ మమ్మీ గారి వీడియోస్ చూసినప్పుడు తన జీవితంలో కొన్ని మార్పులు, అదేవిధంగా ఆ వీడియోస్ ఇతరులకు చూపించినప్పుడు సినిమాల్లో, సీరియల్లో బంధించబడిన వారు విడుదల పొందడం జరిగింది. ఎంత అద్భుత సాక్ష్యం.